బ్యూటిఫుల్ హార్ట్ ఐమ్ ఫ్లాట్ అంతే పడిపోయా నువ్వేంట్రా ఇక్కడ మండే కదా నీ జాయినింగ్ ఈ రోజు మంచి రోజు అంతా అమ్మ చెప్పింది ఉద్యోగం ఇచ్చిన కంపెనీ ఒపీనియన్ కి వాల్యూ రారా అమ్మ కొడుకులు ఏది నచ్చితే అది చేసేస్తారా ఏంట్రా పెళ్లి కుదిరిందా అపాయింట్మెంట్ లెటర్ అక్కది ఇది కూడా అమ్మే చెప్పిందా లేదు ముసలి చెప్పింది నీకేం డౌట్ ఉంటే అమ్మకు ఫోన్ చేయం వద్దురా బాబు ఒప్పుకున్నా కదా నా చావు నేను చేస్తా పద ఓం వినాయక మహా వర్క్ లోడ్ తగ్గించు అడి తిరిగే మీకు టెక్నికల్ ట్రైనింగ్ కావాలని అడిగారుగా దేర్ హీస్ కృష్ణ ఆడుకోండి సారీ వాడుకోండి ఐ విల్ టేక్ ఏదో కొడుతుంది ముందు ఇవి తెలుగు నేర్పాలి బాగుందా చాలా బాగుంది భయ ఎవరు గోపురం వెస్ట్ గోదావరి గిరి చిత్తూరు సేమ్ స్టేట్ త్రీ క్యాపిటల్స్ ఇంకా ఎంతమంది ఉన్నారు భయ మనోళ్ళు అదిగో ఆడున్నాడు ప్యాకట్ కింగ్ తెలుగుడే తెలంగాణ ఓ మిగతా అందరూ కుచ్చు కుచ్చు వద్ద బ్యాచ్ హిందీ అదిగో అక్కడ సొల్లేసుకుంటున్నారు అమ్మాయిలు ఎంత మంది ఉన్నారు భయ ఏమ్రో వచ్చిన వచ్చిలే పోర్లు అంటారు ఏం సంగతి భయ అదే లేదు భయ నేనేదో క్యాజువల్ గా మనం కొలిగ్స్ కదా అని ఎవడరా ఎవరా కొలిగ్స్ సీనియర్ ప్రోగ్రామర్ ఇక్కడ ఇవాళ జాయిన్ అయిన జూనియర్ టెక్నికల్ ట్రైనింగ్ నువ్వు అంటే ఆ ప్యూను సెక్యూరిటీ తర్వాత నువ్వు అమ్మాయి విషయంలో కాంపిటీషన్ రాకు మెక్నస్ గోల్డ్ సినిమా నడుస్తుంది ఇక్కడ ఊరుకోబోయే అంత మంది ఉంటే తమ్ముడు నువ్వు మేల్ కదా ఫోకస్ అంతా ఫీమేల్స్ మీద ఉంది ఒకసారి ఫోకస్ షిఫ్ట్ చేసి చూడు వెయిటింగ్ లిస్ట్ నడుస్తున్నాయి ఇక్కడ ఎవరికి వాళ్ళు కార్షీఫ్లు వేసుకొని కూర్చొని ఉన్నారు ఇవి కూడా తెల్లగైతున్నాయి భయ్యా మీరేమన్నా అనుకోండి భయ్యా ఈ అమ్మాయి నాదే మా ఇద్దరి మధ్య ఏదో ఉంది ఇది ఉంది నాది అది మీదే ఇది కాదు ఆ పిల్ల నాది రెండేళ్ళ నుంచి కచ్చి పట్టుకుని తిరుగుతున్నాను ఊతకుండా సారీ భయ్య అమ్మ పుణ్యమా అనే ఒక్కరితే నా వైపు చూసేది కాదు నా యవనం అంతా ఎవరెస్ట్ పై లాగా ఎందుకు పనికి రాకుండా పోయింది అదేదో ఇక్కడికి వచ్చి కవర్ చేద్దాం అనుకుంటే ఏంటి కృష్ణ ఇది రాబయ్యా టోయలెట్కి వెళ్దాం ఇక్కడ ఎవరికి వస్తే ఆడే పోసుకోవాలి అయిన ఏదో సరదాకి సినిమాకి వెళ్దాం అన్నట్టుగా ఉంటారా ఊరికే తోడికి అడిగాను భయ కొత్త కదా కొత్త అంటే ఎప్పుడు పోసుకోలేదా ఇక్కడ పోయిన ఫస్ట్ టైం కదా రాబే వచ్చా కూడా వచ్చేస్తుంది భయ టాయిలెట్కి వెళ్తున్నావు నువ్వు కూడా వస్తావా టైమ్ ఇస్ మనీ ఐ డోంట్ వేస్ట్ టైమ్ ఫింగర్ తొట్లు ఏం మెరుస్తున్నారు భయ్య ఏం నీట్నెస్ ఏం నీట్నెస్ మీరు సూపర్ అండి మనం ఇంతకు ముందు ఎక్కడ కలిసామా అంటే ఎక్కడ చూసినట్టుంటేను పొద్దున్నే ప్రపోజ్ చేసి అప్పుడే మర్చిపోయారా నేను ప్రపోజ్ చేయడం ఏంటి ఏంటి భయ్య ఇది నా క్యాండిడేట్ చెప్పిన ప్రపోజ్ చేసావరా నేను ప్రపోజ్ చేయడం ఏంటి భయ్యా లేకపోతే వచ్చేసిందా ఏమే ప్రపోజ్ గుర్తొచ్చిందా అంటే అది నువ్వా అంటే పువ్వు నువ్వు ఇచ్చేవరా దాన్ని సిగ్గు చూస్తున్న సాయంత్రానికి పెళ్లి చేసుకునేలా ఉంది రెండేళ్లు కచ్చి పడుకుని ఎరకలే తిరిగాను ఒక పూకే పడిపోతావా నాకు నువ్వు వద్దు నీ ప్రేమ వద్దు నిన్నెవడు ప్రేమించాడు నాకు తను నచ్చాడు బయ నేను చెప్పేది ఒకసారి అప్పుడు ఇద్దరు మ్యాచింగ్ డ్రెస్ వేసేస్తున్నారు ఇంతాక బాతుల్లో కూడా నిన్నే తలుచుకున్నాను కదా నాకు ఏడిపోతుంది నేను పక్కెళ్ళి ఏడుస్తాను బయ చెప్పెట్టుకో మాట్లాడుకో జూనియర్ కదండీ జాల్ చూపిస్తే సీనియర్ క సరే అని తిప్పకదరా భయ నా మాట విను భయ్యా మా ఇద్దరు మందిలో ఏం లేదు సర్లే నీకెప్పుడు అమ్మాయిని చూడకు రెండేళ్ల నుంచి అమ్మయ్య సర్వస్సు అనుకున్నాను తనేమో పేపర్ మేనేజర్స్ అంటే పొద్దున అమ్మాయిని సివిల్ డ్రెస్ లో చూసి సోషల్ సర్వీస్ చేస్తుంటే ఇంప్రస్ అయ్యి ఇంప్రెస్ అయ్యి ఇంప్రెస్ అయ్యి ఏం చేసావు చెప్పరా చక్కర లాంటి చెవి రింగులు ఒక అమ్మాయి టు చూసావా రింగులా నమ్మక్క ద్రోహి నన్నే మోసం చేయాలనిపించిందరా సేమ్ స్టేట్ అన్న సెంటిమెంట్ కూడా లేదురా లేదరా మీ చెవులకి లాంటి రింగులు ఆ నల్లని జుట్టు మధ్య మధ్యలో గోధుమపాయలు అలాంట మీ ఇటువైపు ఏమన్నా నచ్చిందా గోధుమపాయలా టాయిలెట్ కూడా తోడుచారు కదరా గోగుడానికి నా ఫిగర్ దొరికిందా ఈ వెళ్ళిపోతుంది భయ్య పట్టుకొని తిరుగుతున్నా రెండు నిమిషాల్లో సీతకోక చిలుకలు లేల్స్ పైన ఆ మీటి వైపు ఏమైనా వచ్చిందా చిలుకల్ క్యా చిలుకల్ క్యా బాత్ క్యా బాత్కరే తమ కోడాక్యాకాకలా రుస్తారేంట్రీ కనిపించి వినిపించకుండా వినిపించి కనిపించకుండా దగ్గరలో గుడి కూడా లేదు చర్చలేదు గంట కింద నుంచి వస్తుంది మీకు వినిపిస్తుందా ఏమీ లేదంటావు మళ్ళీ గంట అంటావు ఆ పిల్లకి గంటకి ఏ సంబంధాలు ఎందుకు కొట్టకుండా లవ్ విత్ మీ ఏ మెంట్ల కనికిందా లేకపోతే ఇప్పుడు ఊరికే వచ్చింది కదా లాంగ్వేజ్ ప్రాబ్లం నువ్వు అంత టెన్షన్ ఓకే ఇంతవరకు నేను ఏ అమ్మాయిని చూసినా ఇక్కడ ఏదో ఫీలింగ్ కలిగేది ఫస్ట్ టైం ఈ అమ్మాయిని చూసినప్పుడు నాకు ఏ ఫీలింగ్ కలగల మన పిల్లని చూసినప్పుడు ఏ ఫీలింగ్ కలగదని మన పెద్దలు చెప్పారు ఆ పిల్ల మన టీం అంటే బాస్ లెక్క అవును బై ది వే తన వచ్చి నీతో మాట్లాడలేదు ఇంగ్లీష్ లో బండబూతులు తిట్టేది సో యు నో వచ్ ప్రాజెక్ట్స్ ఫర్ వర్కింగ్ ఆన్ సో యు నో నథింగ్ అబౌట్ దిస్

మైండ్ ఫ్రీ అవుతుంది మనసు తేలికైతుంది చేసే పని మీద ఫుల్ ఫోకస్ ఉంటుంది ఈడ కూడా అంతే మనలాంటి వాళ్ళం పొద్దున్న లేసి ఆ ముక్కు మోసుని కాళ్ళు ఎత్తి ఇవన్నీ చేయలేం కదా అందుకే ఈవినింగ్ ఇక్కడికి వచ్చి గ్లాసులు లేపితే హ్యాపీగా ఉంటుంది ప్రొసీజర్ ఏదైనా సరే రిజల్ట్ ఒకటే గ్లాస్ తీసుకురా వద్దు భయ్య నాకు అలవాట్లేదు అరే ఈ యోగా కూడా చేయండి నాకు అర్థం కాదు ఇప్పుడు చెప్పు బేటా ఏంది నీ లొల్ల ఆ పిల్ల పేరేంటిదో తెలుసా నేను చెప్తా వృంద్రా మిశ్రా కాదు కాదు వృంద్రా మిశ్రా చిచ్చి నోరు కూడా తిరిగిట్లే చూసా ఢిల్లీ పిల్ల నాన్న ఆర్పి అమ్మ లాయర్ మరి నువ్వు వెంటబోయి ఎలా ఉన్నావు నేను చెప్పేది నా గురించి కాదు మన కొరంద గురించి ఓ వృందా ఓకే కూతురు వచ్చేంత పైసలు ఇదిగో మాకంటే తర్వాత వచ్చింది కానీ ఇప్పుడు మా టీం ని లీడ్ చేస్తుంది అంటే చదువులో తన ఎంత టాప్ నువ్వే ఆలోచించు మొత్తం నువ్వు ఎప్పుడైనా తిరుపతి వచ్చావా ఆ వన్ కోడల్లో దర్శనం చేసుకునే క్యాండిడేట్ తను మూడు వందల టికెట్లు కాదు మాగేవరు కూడా ఫ్రీ దర్శనం కానీ నీకు అవసరం బ్రో ఏ కోటల్లో దర్శనం చేసుకుంటే ఏంటి భయ్య బయటకు వచ్చే ఒకటే కదా ఆ చాలు సెట్ చేసేసుకుంటా బాబు నువ్వు ఆ నార్త్ ఇండియన్స్ తో పెట్టుకోలేవే నువ్వు వాళ్ళ స్పీడ్ అని తట్టుకోలేవు ఒక్కొక్కరు సల్మాన్ ఖాన్ అంత గింత ఇంత ప్యాకులు వేసుకొని తిరుగుతున్నారు ఆ పిల్లలు ట్రై చేసుకుంటా నీకు అర్థమవుతుందా భయ్యా మీరు అనుకోండి ఇక్కడ అనేసుకున్నాను ఇంకా ఆపుకోవడం కష్టం మా ప్రాజెక్ట్ మేనేజర్ కూడా అక్కడ ఎక్కడ అన్ని చోట్ల వేస్తున్నాడు ఆరికే ఓడుకోవాలేదు పెద్ద వచ్చాడు అండర్ డాగ్ అనేస్తున్నాడు అంట నువ్వు ఏమైనా అనుకోబోయ్యా అండర్ డాగ్స్ కే వన్ చేసే ఛాన్స్ ఉంటుంది ఇక ఎంత చెప్పిన నెల లేటరా ఎక్కిందా దిగిపోతుంది మనం చెప్పి ఆడికి ఎక్కట్లేదు కదా చేర్ చైర్ చెప్పిపోతుంది ఆఫీస్ ఉంది చైర్స్